హాయ్ అండి, welcome to Madhulahari creations in Telugu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా ఎవరైనా నా వీడియోస్ చూస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరి కొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. అలా రికమెండ్ చేయడం వల్ల ఎక్కువ మంది చూడడానికి, ఇన్ఫర్మేషన్ ఏమైనా యూజ్ఫుల్గా ఉంటే తెలుసుకోవడానికి యూజ్ఫుల్ ఉంటుంది. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద మల్లెపూలు కనిపిస్తున్నాయి కదండి, అవి విడి మల్లెపూలు నేను కొనుక్కుని తెచ్చుకున్నాను. అయితే నిన్న ట్వంటీ ఎయిత్న నేను మ్యారేజ్కి వెళ్ళానండి నిడదవోలు. అయితే వెళ్ళేటప్పుడు పువ్వులు కొనుక్కుందామని ఎక్కడ చూసినా నాకు ఫ్రెష్ అవి కనిపించలేదు. ఇంకా సరే అని లైట్ తీసుకున్నాను. రిటర్న్ వచ్చేటప్పుడు నేను పాలకొల్లు బస్ స్టాండ్లో పువ్వులు తీసుకుందామని చూశానండి, అక్కడ బస్ స్టాండ్ దగ్గర ఉంటే. అయితే విడిమల్లె పూలు కూడా ఉన్నాయి. ఇంకా కట్టేసినవి తీసుకోవడం ఎందుకులే, విడిమల్లె పూలు తీసుకుందాం, మనం కట్టుకోవచ్చు, విడిమల్లె పూలు అయితే ఎక్కువగా వస్తాయి కదా అని నేను అనుకున్నానండి. అందుకే నేను విడిమల్లె పూలు తీసుకున్నాను. అయితే ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడండి. అంటే యాభై గ్రాములు యాభై రూపాయలు చెప్పాడు. సర్లే కదా అని తీసుకున్నాను. అంటే ఎంతో కొంత వస్తాయి కదా, మామూలుగా కట్టేసినవి తీసుకుంటే అంత తక్కువకు రావు కదా అని నేను విడిమల్లె పూలే తీసుకున్నాను. అయితే అవి కట్టగా ఎన్ని మూరలు వచ్చినాయో చూడండి. అసలు ఒక మూర వచ్చేసి ఫిఫ్టీ పైనే ఉంటుంది. అయితే నేను కాస్ట్ అడగలేదు మూర ఎంత అని. కానీ విడిమల్లె పూలు తీసుకోవడం వల్ల చాలా యూజ్ ఉంటుందండి. ఏంటంటే నేను ఈ విడిమల్లె పూలు తీసుకుని కట్టుకోవడం వల్ల మూడు మూరలు మల్లెపూలు వచ్చినాయండి. అంటే ఇవి ఓన్లీ పెద్దవి కౌంట్ చేస్తే మూడు మూరలు వచ్చినాయి. చిన్నవి అంటే చిన్న ఇంకా అవలేని మొగ్గలు కాకుండా అవినివి కడితేనే మూడు మూరలు వచ్చినాయి. అవలేని చిన్న చిన్న మొగ్గలు ఉంటే అవి ఒక మూర వచ్చినాయి. అంటే మనం విడిమల్లె పూలు తీసుకోవడం వల్ల ఎంత బెనిఫిట్ ఉందో చూడండి. అదే మనము మూరల లెక్కన మనము షాపుల దగ్గర కొనుక్కోవాలంటే మల్లెపూలు కాబట్టి సీజన్లో ఎంత కాస్ట్ అయినా అమ్ముతారు. అంటే పెళ్ళిళ్ళు అయ్యి ఉన్నాయి కాబట్టి మూర హండ్రెడ్ అమ్మినా కూడా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. ఇలా మీకు ఖాళీ ఉండి అంటే టైం ఉండి ఇట్లా కట్టుకోవడానికి మీకు వచ్చినట్లయితే విడి మల్లెపూలు తెచ్చుకోవడమే బెస్ట్ అని నేను అంటాను. ఎందుకంటే నేను ఎప్పుడు తీసుకున్నా కూడా విలు విడి విడియే తీసుకుంటాను. ఇదిగోండి, కడితే ఎన్ని పూలు వచ్చినాయో చూడండి. విడిగా ఉన్నప్పుడు అంటే కట్టగా కట్టలేనప్పుడు మనకి ఎక్కువ అనిపించదు, కట్టుకున్నాక చూస్తే అమ్మ బాగానే వచ్చినాయి అనిపిస్తాయి. మీరు ఇలాంటి ఎప్పుడైనా ఇలా ఎప్పుడైనా చేసి ఉంటే కనుక, అంటే విడి మల్లెపూలు తెచ్చుకుని ఇట్లా ఇంట్లో కట్టుకున్నట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏది బెస్టో కూడా, అంటే మీరు ఏది బెస్ట్ అనుకుంటున్నారు, అంటే కట్టుకున్న పువ్వులు బెస్ట్ అంటారా, లేదంటే విడి మల్లెపూలు తెచ్చుకుని మనం కట్టుకోవడం బెస్ట్ అంటారా చూడండి. ఇవి ఒక్కొక్క దండ మూరన్నర ఉన్నది, అందుకే నేను మూడు మూడు మూరలు అని చెప్పాను. ఒకటి మూరన్నర ఉంది, ఒకటి మూరన్నర ఉంది. మధు పట్టుకుంటే ఇక్కడ జారిపోయింది. ఇవి రెండు కలిపి మూ మూడు మూరలు వచ్చినాయి. చిన్న మొగ్గలు అసలు జస్ట్ అట్లా ఎంత వస్తాయని కట్టాను. అవి అయితే మూర మూరకి కొంచెం పైగానే వచ్చినాయి అవి కూడా. మల్లెపూలు అంటే ఆల్మోస్ట్ అందరికీ చాలా ఇష్టం ఉంటుంది. పువ్వులంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరో ఉండరండి, నేను అనుకుంటున్నా ఉండరని. నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.